ప్రజా చైతన్యంతో, ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్లే నూతన ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని, పీ ఫోర్ విధానంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తన స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. పీ ఫోర్ విధానంతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విధానం తప్పకుండా సుస్థిర స్థానం పొందుతుందని, అందుకు తగిన ప్రణాళిక సిద్ధం చేశామని పీ ఫోర్ విధానాన్ని చంద్రబాబు వివరించారు. రాష్ట్రంలో ప్రతి ఇల్లు, ప్రతి తల్లి ఆనందంగా ఉండాలన్న సంకల్పం నుండి పుట్టిన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ తప్పకుండా అనుకున్నది సాధిస్తుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఎవరు సంపాదిస్తున్నారంటే దానికి చిరునామా తెలుగు వాళ్ళు. ప్రపంచం మొత్తం ఆంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యారంటే దానికి చిరునామాగా తయారయ్యారు తెలుగు వాళ్ళు. దానికి కారణం మీరు చూస్తే, ఆ రోజు నేను ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ, కొత్తగా టె సంస్కరణలు వచ్చాయి, ఫస్ట్ సంస్కరణలు అందిపుచ్చుకున్నాను. ఆ తర్వాత టెక్నాలజీ వచ్చింది, ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకున్నాం. దీంతో డెమోగ్రఫిక్ డివిడెంట్ విండ్ఫాల్ గెయిన్గా వచ్చింది. మన వాళ్ళు ప్రపంచం అంతా పోయే పరిస్థితికి వచ్చారు, ఆంటర్ప్రెన్యూర్స్ అయిపోయారు. ఈరోజు మొత్తం ఎక్కడున్నా కూడా ఒక సాధారణమైన రైతు బిడ్డ, రైతు కూలీ బిడ్డ ఈరోజు ప్రపంచం మొత్తం ఒక అసాధారణమైన వ్యక్తిగా, శక్తిగా తయారయ్యారు. అది ఒక చిన్న ఇనిషియేటివ్. దాంతో ఈరోజు బ్రహ్మాండంగా ముందుకు పోయారు. అలాంటివి జరిగాయి. అందుకే ఈరోజు మళ్ళీ vision two zero four seven తయారు చేసి ప్రతి ఒక్క ఇంటికి నేను ఒకటే ఆలోచిస్తున్నా, వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ. ఆదాయం పెరగాలి, తలసరి ఆదాయం, ఆరోగ్యం పెరగాలి, దానికి ఏమేం చేయాలో అవన్నీ చేయాలి, ఆనందంగా ఉండాలి. వ్యక్తి ఆనందంగా ఉండాలి, కుటుంబం ఆనందంగా ఉండాలి, సమాజం ఆనందంగా ఉండాలి. దీనికోసమే ఈరోజు నేను పనిచేస్తున్నాను. ఈరోజు అందుకనే మీరు చేస్తే నేను సూపర్ సిక్స్ తీసుకొచ్చాను. సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నా. అన్ని వర్గాల్లో ఎక్కడ కూడా ఏ వర్గానికి కూడా అన్యాయం జరగకుండా అన్ని వర్గాల్ని పరిరక్షిస్తూ వాళ్ళని ఏ విధంగా కాపాడుకుంటూ వాళ్ళందరినీ ఎంపవర్ చేయాలనో చేస్తూ ముందుకు పోతున్నాం. ఈరోజు పెన్షన్లు మీరు చూశారు, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇచ్చే పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం సంవత్సరానికి. నెలకు రెండు వేల ఏడు వందల కోట్లు పైన ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇవ్వడం కాకుండా టెక్నాలజీతో నేనేం చేస్తున్నానంటే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో చెక్ చేసుకుని మళ్ళా ఐవీఆర్ఎస్ అడిగి సాటిస్ఫాక్షన్ లెవెల్ తెప్పించి ఎక్కడ ఒక చిన్న పొరపాటు జరగకుండా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల ఇండియాలోనే హైయెస్ట్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఏకైక కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాల్లో ఈ పెన్షన్ ఇచ్చే విధానం. ప్రతి ఒక్క కుటుంబానికి, బాధిత కుటుంబానికి, కష్టాల్లో ఉండే కుటుంబానికి అండగా ఉండే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. దీనివల్ల మీరు చూస్తే మనలో సగం కూడా ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు. ఈ విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. చాలామంది అంటున్నారు ఏమి ఇచ్చారంటున్నారు. పండుగ పూట చెప్తున్నా, మనస్సాక్షి గురించి ఆలోచించండి. ఇండియాలో రాష్ట్రం వారిగా డేటా తీసుకోండి, ఎవరెంత పెన్షన్ ఇచ్చారో చూసి నేను ఇచ్చింది మంచిదైతే అప్పుడు మీరు నాకు చెప్పండి. అది కూడా వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, దివ్యాంగులకి, అదే మాదిరిగా పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కానీ అందరికీ వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి చేస్తున్నాం. అది ఒక పక్క. రెండో పక్కన మీరు చూస్తే అన్నా క్యాంటీన్లు పెట్టాం. అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్ళకు అన్నం పెట్టే పరిస్థితి, ఐదు రూపాయలకే పెట్టే పరిస్థితి నూట తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇస్తున్నాం. భవిష్యత్తులో మిగిలిన ఇవి కూడా ఇస్తాం. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఒకటి పెట్టి అన్నం అనేది కనీస బాధ్యత, దీన్ని కూడా ముందుకు తీసుకుపోవడం కోసం ముందుకు పోతున్నాం. ఇంకొక పక్క ఉచిత గ్యాస్, నేనే దీపం పెట్టాను, ఇప్పుడు దీపం టూ ఇచ్చాను. మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. మొదటి సిలిండర్ రిలీజ్ చేశాం, మళ్ళీ దీన్ని కంటిన్యూగా సిలిండర్లు ఇస్తాం. ఇంకో పక్క నిన్ననే ఏదైతే ఎల్పిజి కాకుండా పిఎంజీ ఏదైతే ఉందో, గ్యాస్ ఉందో, పంప్ పైప్డ్ గ్యాస్ కింద ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నాం. అది కూడా వస్తే ఇంకా బుక్ చేసుకుని కూడా పని లేదు, కరెంట్ మారిగా స్విచ్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా వంట చేసుకునే పరిస్థితి వస్తుంది. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఇవి కాకుండా మిగిలినటన్నీ కూడా ఏవైతే చెప్పామో అవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ ఇప్పటికే చాలా వరకు స్ట్రీమ్ లైన్ చేసాం, చిన్న చిన్న ప్రామిస్లన్నీ చేసాం, ఇంకా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా బాధ్యతతో ఏ విధంగా చేయాలో చేసుకుంటా వెళ్తాం. మొన్నే మీరు చూస్తే ఆరు వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేశాను పండుగ కానుక కింద, సంక్రాంతి గిఫ్ట్ కింద అందరికీ. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ మీరు చూస్తే ఒకేసారి మొన్న ఇచ్చిన దాంట్లో పోలవరం నిర్వాసితులకి ఆరేడేళ్లుగా పెండింగ్ ఉంటే తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు ఇచ్చాం.
మొదటి తారీఖున నూట ఇరవై ఐదు కోట్లు సీఎం రిలీఫ్ కింద ఇచ్చాను నేను. ఒకేసారి వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఇచ్చాం. ఇంకొక ప సారీ ఇరవై నాలుగు కోట్లు ఇరవై నాలుగు కోట్లు ఇచ్చాం. పదహారు వందల మందికి ఇరవై నాలుగు కోట్లు ఒకే రోజు రిలీజ్ చేశాం. ఇంకొక పక్కన మేము వచ్చిన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆరు నెలల్లో సీఎం రిలీఫ్ కింద వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చాం. వీళ్ళు కాకుండా ఇంకొక పక్కన చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు, చిరు వ్యాపారులు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు, వీళ్ళందరికీ చాలా కష్టాలుంటే అందరికి కలిపి ఆరు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కొన్ని లక్షల మందికి చేయూతనిచ్చే విధంగా ఈ కార్యక్రమం చేశాం. ఇప్పటికీ నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది రైతులకి ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం సేకరించిన తర్వాత డబ్బులు పే చేశాం. ఆరు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు పే చేశాం. పాత బకాయిలు పదహారు వందల కోట్లుంటే అది కూడా పే చేసి వాళ్ళని ఆదుకునే పరిస్థితికి వచ్చాం. అల్టిమేట్గా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆదాయం పెరగాలి. ఆరోగ్యానికి కూడా టీసీఎస్ ఒక మంచి ప్రాజెక్ట్ చేశారు కోలార్లో, అది కూడా అడాప్ట్ చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే ఆన్లైన్లో మొత్తం హెల్త్ అంతా అందరినీ పేషెంట్లు అందరినీ పెట్టి హెల్త్ వర్కర్ సంబంధించిన ఏఎన్ఎంలు లేకుంటే నర్సెస్, డాక్టర్లు అందరినీ పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించి మెరుగైన వైద్య వైద్యం ఇవ్వడానికి ఏమేం చేయాలో దానికి కూడా ఒక ప్రోడక్ట్ వచ్చింది, వాళ్ళు చేశారు. ఈ సెంటర్ని పెట్టుకొని అవసరమైతే సిమ్స్ని కూడా దాంట్లో లూప్ లైన్లో పెట్టి దీన్ని కూడా మానిటర్ చేస్తాం. ఈ ఐదు వేలు సక్సెస్ అయితే మొత్తం జిల్లా అంతా కూడా చేస్తాం. ఇప్పుడు చిత్తూరు ముందు కుప్పాన్ చేసి చిత్తూరు జిల్లా చేస్తాం, నారావారిపల్లి చేసి తిరుపతి జిల్లా చేస్తాం. ఈ రెండు సక్సెస్ అయితే మొత్తం రాష్ట్రం అంతా కూడా చేస్తాం.